ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఆనందంతో ఎగిరి గంతు వేస్తారు. అయితే పెద్ద శుభవార్త వినబోతున్నారు. అయితే ఎటువంటి శుభవార్త మీరు వింటారు, ఎందుకు వింటారు, ఆనందంతో ఎందుకు గంతులు వేస్తారు, ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలన్నీ కూడా మీకు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మిథున రాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. అలంకప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల ఈ మిథున రాశి వ్యక్తుల్లో చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి అస్సలు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకడుగు వేస్తారు అనేది వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉన్నాయి. అయినా వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు ఈ మిథున రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందరితో కలుపుకోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ వాటి మంచి చెడులను చూసుకున్న తర్వాతే ఏ పనినైనా అమలు పరుస్తూ ఉంటారు. అలాగే కష్టాల్లో ఉన్న స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. వీరు అనేది జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ మిథున రాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటాయి. వీరిని నమ్మినా నమ్మకపోయినా మోసం చేసిన వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువ మంది ఉంటారని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క ప్రభావాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు అనేది కనిపిస్తున్నాయి. ఇక వీరి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక జీవితం యొక్క చెడును కోరుకునే వ్యక్తులు, మంచిని కోరుకునే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ యొక్క సహాయంతో మీరు కష్టాన్ని దిగమింగే అవకాశాలు. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చాలా పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి జీవితం ఒకే రకంగా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కోసం మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారు, దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ శుభవార్త మీరు ఏ విధంగా రిసీవ్ చేసుకోబోతున్నారంటే ఒక ఫోన్ కాల్ ద్వారా రిసీవ్ చేసుకోబోతున్నారు. అది మీ కెరియర్కు సంబంధించింది. మీ కెరియర్ పరంగా సంబంధించినటువంటి విషయాలు, మీ వ్యక్తిగత సంబంధించినటువంటి విషయాలు శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీరు ఉన్నత చదువుల కోసం మీరు అనేది సంస్థల్లో ప్రవేశం దొరకక ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలు అనేవి ఈరోజు ఖచ్చితంగా మీ జీవితంలో కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు ఈరోజు ఖచ్చితంగా రిసీవ్ అనేది చేసుకోబోతున్నారు ఒక ఫోన్ కాల్ రూపంలో. ఇక ఇతర వ్యక్తుల ద్వారా మీకు కానీ మీ యొక్క శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ ప్రేమ వ్యవహారాలలో పెద్దలను ఒప్పించడానికి చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన అది జవాబు కూడా మీ పెద్దలు ఇస్తారు. మీకు పెద్దలు అనేది మీ ప్రేమ వ్యవహారాలకు ఓకే చెప్పేస్తారు. దాంతో మీరు అనేది ఎగిరి గంతు వేస్తారు ఆనందంతో. ఇక ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక కొన్ని ఒడిదుడుకులు, కొన్ని మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి సూర్యాష్టకం చదవడం, సూర్యుని నమస్కరించుకోవడం, గణపతిని ఆరాధించడం, అలాగే సాయిబాబాను ఆరాధించడం, గురువారం రోజున ఒక పొద్దు ఉండడం, ఉపవాసం ఉండడం లాంటివి చేయడం వల్ల మంచి పుణ్య ఫలితాలను మీరు పొందుకుంటారు. కాబట్టి సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.